హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ అరెస్ట్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు కేటీఆర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ట్యాపింగ్ కేసులో A6 కేసీఆరా లేక కేటీఆరా అని అయితే ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే తెలంగాణ రాజకీయ ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్ కేసులో A1 ప్రధాన నిందితుడిగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ ఐజీ ప్రభాకర్ రావు పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. రెండో నిందితుడిగా డీఎస్పీ ప్రణీతరావు, ఇక మూడో నిందితుడిగా హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, వారితో పాటు 4, 5 నిందితుడిగా మహబూబాబాద్ అదనపు ఎస్పీ భుజంగరావు, ఎస్ఐబి అదనపు ఎస్పీ తిరుపతన్నలు చేర్చిన అధికారులు ఇక తాజాగా ఆరో నిందితుడిగా ప్రైవేటు వ్యక్తి పేరును పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసులో ప్రణీతరావును అరెస్ట్ చేసిన పంజాగుట్ట పోలీసులు అతను ఇచ్చిన వాంగ్మూలం మేరకు శనివారం అర్ధరాత్రి భుజంగరావు, తిరుపతన్నలను కూడా అరెస్ట్ చేశారు. ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు కావడానికి 2 రోజుల ముందే మాజీ ఐజీ ప్రభాకర్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, ఓ ప్రైవేట్ ఛానల్ సీఈఓ శ్రవణ్ కుమార్లు ఇక్కడి నుంచి చెన్నైకి వెళ్లి అక్కడి నుంచి అమెరికాకి వెళ్లినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. దీంతో ఈ ముగ్గురు కోసం వేటను ప్రారంభించిన దర్యాప్తు అధికారులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. జూబ్లీహిల్స్లోని ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి నివాసం సమీపంలోని ఒక భవనంలో ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన పరికరాలను అమర్చుకుని ఆయన ఎన్నికల సమయంలో ఎవరెవరితో మాట్లాడేది, ఆయన రాజకీయ ఎత్తుగడలను ట్యాపింగ్ చేసి ప్రభాకర్ రావుకు అందజేసేవారని గుర్తించారు. అధికార పార్టీకి చెందిన కొందరు రాజకీయ ప్రముఖుల ప్రేరణ మేరకు తాము ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడినట్లు భుజంగరావు, తిరుపతన్నలు తెలిపినట్టు రిమాండ్ రిపోర్టులో దర్యాప్తులో అధికారులు పేర్కొన్నారు. ఈ ప్రముఖుల పేర్లను దర్యాప్తులో భాగంగా రహస్యంగా ఉంచారు. ట్యాపింగ్ కేసు ఇక కేసీఆర్ లేదా కేటీఆర్ వద్దకు చేరడం ఖాయమన్న అభిప్రాయం అయితే వినిపిస్తోందంటున్నారు. పక్కా ఆధారాలతో ట్యాపింగ్ దొరికిపోవడంతో బయటపడడం ఇక అంత ఈజీ కాదని పోలీస్ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి.